రేపు శీతల సప్తమి సందర్భంగా శీతల సప్తమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే సప్తమిని శీతల సప్తమి అంటారు. ఈ పవిత్రమైన రోజున దుర్గాదేవిని శీతలమాత రూపంలో పూజిస్తారు. ఈ పవిత్రమైన పర్వదినాన స్త్రీలందరూ ఉపవాసం ఉండి పిల్లల యొక్క ఆయురారోగ్యం గురించి పూజిస్తారు. ఈ రోజున తమ పిల్లల ఆరోగ్యం కోసం తల్లులందరూ ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శీతల సప్తమి రోజున దుర్గాదేవిని శీతలమాత రూపంలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాక పిల్లలను తీవ్రమైన వ్యాధులు రాకుండా కాపాడుతుందని ప్రగాఢ విశ్వాసం. శీతల సప్తమి రోజున ఇంట్లో కుడుములు తయారు చేసి శీతల అష్టమి రోజున ఈ కుడుములు వారి పిల్లలకు దిష్టి తీసినట్టుగా తీసి కుక్కలకు తినిపిస్తారు. ఇలా చేయడం వల్ల తమ పిల్లలకు ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు.